శాఖ. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు, నెట్టుకోవడం లేకుండా సక్రమంగా క్యూ లైన్లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని శంకు తీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్నట్టుకు అవకాశం కల్పించగలరు. జేబు దొంగలు, ఆడవారి మెడలో గొలుసులు దొంగలించే చైన్ స్నాచర్లు ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. ఇట్లు మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక శాఖ. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి